సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ సమయం రాబోతుంది. కొన్ని సంవత్సరాలుగా భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు ఇక్కడి నుంచి విమానాలు ఎగిరిపోతాయి, ఎప్పుడు అంతర్జాతీయంగా విమానాలు ఇక్కడి నుంచి కదులుతాయని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. కొద్ది రోజుల్లోనే ఇక్కడి నుంచి ఫ్లైట్లు ఎగరబోతున్నాయి. టెస్ట్ ట్రయల్స్ చేయడానికి కూడా విమానాలు ఆల్రెడీ సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పూర్తిగా 92% పనులు పూర్తయిపోయాయి ఎయిర్పోర్ట్కు సంబంధించి. రన్వే కూడా ఆల్మోస్ట్ దేశంలోనే అతిపెద్ద రన్వే నిర్మాణం అవుతుంది ఇక్కడ భోగాపురంలో. ఏ విమానాశ్రయంలో లేనటువంటి విధంగా భారీ ఎత్తున ఇక్కడ రన్వేను నిర్మిస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా కొంత కాలయాపన జరిగిన పనులు జరిగిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా కేంద్ర పౌరయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆ యొక్క పదవి చేపట్టిన తర్వాత నిత్యం మానిటరింగ్ చేస్తూ భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు నిత్యం మానిటరింగ్ చేస్తూ వెంటనే అయిపోయేటువంటి విధంగా చొరవ తీసుకొని ఆయన ముందడుగు వేశారు. కాబట్టి ఈరోజు ఇంత త్వరగా రిజల్ట్ మనకు కనిపించింది. ఆల్మోస్ట్ అయిపోయింది 92%. మరికొద్ది రోజుల్లోనే పూర్తిగా దీనిదంతా కూడా అయిపోతుంది. టెర్మినల్ భవనం ఆల్రెడీ 90% అయిపోయింది. 3.8 కిలోమీటర్ల రన్వే, ఇది దేశంలోనే అతి పొడవైనటువంటి రన్వే. ఇది ఆల్మోస్ట్ 99% అంటే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న కలర్ పెయింటింగ్ లాంటివి ఉంటుండొచ్చు సిగ్నల్కి సంబంధించి. 99% పూర్తి అయిపోయింది ఆ రన్వే. టెర్మినల్ భవనం 90% పూర్తి అయిపోయింది. ఏటీసీ టవర్ 72% పూర్తి అయిపోయింది. పనులు పూర్తి చేసుకున్నాయి. ఇక ఇది మత్స్యాకారంలో ఉంటుంది ఈ నిర్మాణం అంతా కూడా. ఈ విమానాశ్రయం ఇంటీరియర్ డిజైన్ లో ఉత్తరాంధ్ర సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా తీర్చిదిద్దుతున్నారు. అక్కడ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేటువంటి విధంగా ఉత్తరాంధ్ర సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేటువంటి విధంగా అక్కడ ఇంటీరియర్ కూడా డిజైన్ చేస్తున్నారు అనమాట. ఈ ప్రాజెక్టు జిఎంఆర్ సంస్థ నిర్మిస్తుండగా ప్రస్తుతం 5050 మంది కార్మికులు నిరంతరం ఇక్కడ పనిచేస్తున్నారు. అందుకని ఇంత ఫాస్ట్ గా అయిపోతుంది. అంతమంది కార్మికులు పనిచేస్తున్నారు. అంతమంది కార్మికులతో పని చేయించడానికి మళ్ళీ బ్యాక్ ఎండ్ లో కేంద్ర మంత్రి నిత్యం మానిటరింగ్ చేస్తూ ఎప్పుడు ఏ రకంగా ఏ రోజు ఎంతవరకు అప్డేట్ వచ్చింది ఏంటో తెలుసుకుని వస్తున్నారు. కాబట్టి వీక్లీ వీక్లీ ఈ రోజు పూర్తిగా ఇది కంప్లీట్ అయిపోయి సిద్ధమైపోయినటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో ఆల్మోస్ట్ ఇప్పుడు డిసెంబర్ లాస్ట్ వీక్ కానీ జనవరి ఫస్ట్ వీక్ కానీ టెస్ట్ ట్రయల్ ఆల్రెడీ విమానాలు రన్వే పైన టెస్ట్ ట్రయల్స్ చేసేందుకైతే సన్నాహాలు చేస్తున్నారు. జనవరి ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇక రన్వే అందుబాటులోకి ఉండబోతుంది. విమానాశ్రయం కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా మొత్తం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేటువంటి విధంగా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక వచ్చే జనవరి నుంచి ఇక నెల నెల టైం ఉంది అంతే. తర్వాత నుంచి హ్యాపీగా ఇక్కడ ప్రజలందరూ కూడా హ్యాపీగా అంతర్జాతీయ ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. నేరుగా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడుకున్నటువంటి నిర్మాణం కాబట్టి ఒకవేళ ఇది నిర్మాణం అయి అంతర్జాతీయంగా విదేశాలకు విమానాలకు రాకపోకలు కొనసాగి అది పెరిగితే వెంటనే విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్లు కానీ విదేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులందరూ కూడా నేరుగా ఫ్లైట్ కనెక్టివిటీ ఉంది కాబట్టి, ఉత్తరాంధ్రకి డైరెక్ట్ ఫ్లైట్ కనెక్టివిటీ ఉంది కాబట్టి, భోగాపురానికి ఉంది కాబట్టి నేరుగా ఆ దేశాల్లో ఉన్నటువంటి ఇతర బిజినెస్ మ్యాన్స్ కూడా అక్కడెక్కితే ఇక్కడ దిగొచ్చు నేరుగా అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా కొన్ని ఇన్వెస్ట్మెంట్లు చేసేందుకు సిద్ధంగా ఉండేటువంటి అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఇప్పటికే చాలా వచ్చాయి. ఇప్పుడు ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత నేరుగా వారు ప్రాక్టికల్ గా చూస్తారు కాబట్టి ఎవరైనా పెట్టుబడిదారులు విదేశాల నుంచి వచ్చేటువంటి వారు నేరుగా కనెక్టివిటీ ఈజీ ఉంటే ఎప్పుడైనా కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి కనెక్టివిటీ ఈజీగా ఉంటేనే ఆ ప్లేస్లో ఏమైనా మనం చేయడానికి స్కోప్ ఉంటుందా లేదా అని ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఆ కనెక్టివిటీ ఉంది కాబట్టి విదేశాలతోటి నేరుగా ఇక్కడ పెట్టుబడులు కూడా పెరగడానికి ఆస్కారం ఉందంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఎట్టకేలకు భోగాపురం అనే ఎయిర్పోర్ట్కి సంబంధించి ఇన్ని రోజులు నిర్మాణం అవుతుంది, నిర్మాణం అవుతుంది, తొందరలోనే నిర్మాణం అవుతుంది, అందుబాటులోకి వస్తుంది అనేటువంటి మాటల నుంచి ఇక భోగాపురం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చినట్టుగానే చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ వచ్చే నెల డిసెంబర్ ఎండింగ్ జనవరి ఫస్ట్ వీక్ ఫ్లైట్ ఇక్కడ ట్రయల్ రన్ చేసి పూర్తిగా అందుబాటులోకి తీసుకురావడానికి అయితే పూర్తి స్థాయిలో సిద్ధమైపోయింది ఈ విమానాశ్రయం.